AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల పోలీస్ స్టేషన్ నూతన ఎస్ఐగా ఈ జయప్ప శనివారం పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఇక్కడ విధులు నిర్వహిస్తున్న ఎస్ఐ మహమ్మద్ రఫీ కడప టూ టౌన్ పోలీస్ స్టేషన్కు బదిలీపై వెళ్లగా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఆళ్లగడ్డ టౌన్ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న జయప్పను రుద్రవరం మండల పోలీస్ స్టేషన్ ఎస్ఐగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఆ ఉత్తర్వుల ప్రకారం శనివారం స్థానిక పోలీస్ స్టేషన్ నందు ఎస్ఐ జయప్ప బాధ్యతలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఎస్ఐ జయప్ప మీడియాతో మాట్లాడుతూ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ సత్వరమే సమస్యల పరిష్కారం చేసే దిశగా ముందుంటానని, గ్రామ ప్రజలకు శాంతి భద్రతల కొరకు ఎలాంటి అవసరం ఉన్నా తన నంబర్ 9963606075కు ఫోన్ చేయాలని తెలిపారు. మండలంలో శాంతి భద్రతలకు మరియు ట్రాఫిక్ నియంత్రణకు విఘాతం కలిగించి చట్టాన్ని ధిక్కరించిన వారిపై ఉక్కుపాదం మోపుతామని ఎస్ఐ జయప్ప హెచ్చరించారు.
జయప్ప. గతంలో నేను ఆళ్లగడ్డ టౌన్ పోలీస్ స్టేషన్లో పనిచేశాను. డిఐజీ సార్ ఉత్తర్వులు మరియు ఎస్పీ సార్ ఉత్తర్వుల మేరకు ఈ దినం రుద్రవరం పోలీస్ స్టేషన్లో ఎస్హెచ్ఓగా బాధ్యతలు చేపట్టడమైనది. ఇందులో భాగంగా నేను ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటాను. ప్రజలకు సత్వరమే న్యాయం కలిగేలా చూస్తాను. ఏమైనా అసాంఘిక కార్యక్రమాలు జరిగితే వాటిపై ఖచ్చితంగా నేను ఉక్కుపాదం మోపుతాను. నెక్స్ట్, ప్రజలు రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని సూచిస్తున్నాను. మీకు శాంతి భద్రత పరంగా ఎలాంటి సమస్యలు ఉన్నా వెంటనే నా నెంబర్కు కాల్ చేయండి. మేము తక్షణమే స్పందించి మీకు న్యాయం చేస్తాం.